పాలెం గ్రామం అండి, ఆరిపాక పంచాయతీ. ఒకప్పుడు మాది పెదయాతపాలెం గ్రామం అంటేనే ఎవరికి తెలియలేని వీలు, మారుమూర పల్లె అండి. అలాంటిది ఈ 2017లో ఈ మాకు ఈ ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాలు ప్రతిష్ఠించిన కాడి నుంచి మా పెదయాతపాలెం పేరు మారుమూల ప్రాంతాలకు కూడా మారుమోగుతుందండి. అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా ఉదయం నుంచి 5 గంటల నుండి కూడా స్వామివారికి రుద్రాభిషేకాలు, అభిషేకాలు కార్యక్రమాలు అవుతున్నాయి. అలాగే కార్తీక పౌర్ణమి రోజు 25 లక్షల దీపారాధన కార్యక్రమం అవుతుంది. అలాగే శివపార్వతులకి శివరాత్రి రోజు రుద్రాభిషేకం, రుద్ర హోమంతో పాటు శివపార్వతుల లీలా కళ్యాణ మహోత్సవం కూడా శివరాత్రి రోజు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి మా గ్రామ ప్రజలు కాకుండా మా పక్క పక్క గ్రామాల ప్రజలందరూ కూడా బాగా భారీ ఎత్తున తరలి వస్తుంటారు. అలాగే కార్తీక మాసం సాయంత్రం పూట ఉదయాన్నే స్వామివారికి అభిషేకాల కార్యక్రమాలు అవుతాయి. సాయంత్రం ప్రతిరోజు ఆకాశ దీపారాధన, అఖండ హారతికి మా చుట్టుపక్కల గ్రామస్తులందరూ భారీ ఎత్తున వచ్చి బాగా ఇచ్చేందుతుంటారండి. ఈ కార్యక్రమాలు అన్నీ అయ్యేసరికి రాత్రి 9, 9:30 అవుతుంటదండి.
ఓం నమః శివాయ. మేము ఎప్పుడూ కూడా లింగాల తీయుడు వెళ్తూ ఉండేవాళ్ళమి, కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళం. ఒకసారి దర్శనం కూడా అయ్యేది కాదు. కానీ ఎప్పుడు మాకు ఈ ప్రాప్తి కలుగుతుందో అనుకుని చాలా రోజుల నుంచి అనుకుండే వాళ్ళమి. కానీ మాకు భగవంతుడు ఇచ్చిన ఈ వరమో తెలియదు, కానీ మాకు ఇప్పుడు నిత్యము కూడా ప్రతిరోజు ఎవరికి వీలైనంత వరకు ఆ శివుడి దగ్గరకు వచ్చి దర్శనాలు చేసుకొని మా సొంతంగా మా స్వహస్తాలతో అభిషేకం చేసుకొని చాలా ఆనందిస్తున్నాము. కార్తీక పౌర్ణమి రోజు కూడా ఉదయం నుంచి అందరూ కూడా కలకవైకుంఠం లాగా ఉంటుంది. ప్రతి 4 సోమవారాలు మళ్ళీ ప్రతిరోజు సాయంత్రం కూడా దీపారాధన కూడా కార్తీక ఆకాశ దీపం కూడా వెలిగించుకొని ఆడవాళ్ళందరం కూడా ఒక తీర్థంలాగా ప్రతిరోజు ఒక పండగలాగే మాకు ఈ నెల రోజులు కూడా ఎలా గడిచిపోతాయో కూడా మాకు తెలియదు. అంత శివయ్య ఇచ్చిన మాకు అనుగ్రహం కూడా మాకు ఇలా ఉంది. మా ఊరికి మా జనాలందరినీ చల్లగా కాపాడుతామని ఆశిస్తున్నాను.
లో నెల రోజులు కూడా ప్రాతకాలం ఉదయం 5:30 గంటలకు స్వామివారికి రుద్రాభిషేకం, పంచామృత రుద్రాభిషేక కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే సాయంత్రం అష్టోత్తర పూజ, అలాగే అఖండ దీపారాధన, ఏకహారతి కార్యక్రమం ఇవన్నీ కూడా ప్రతి నిత్యము కూడా ఈ స్వామివారికి ఇక్కడ క్షేత్రంలో చేయడం జరుగుతుంది. సోమవారాలు విశేషంగా ఉదయాన్నే 5 గంటలకు రుద్రాభిషేకం, తదనంతరం వచ్చినటువంటి భక్తులందరి చేత కూడా ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల దగ్గర అభిషేక కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలు అన్నీ కూడా చేయించడం జరుగుతుంది. మధ్యాహ్నం 12 గంటలకు అన్న సమారాధన కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. 4 సోమవారాలు కూడా అన్న సమారాధన కార్యక్రమం ఉంటుంది. అలాగే విశేషంగా క్షేత్రంలో కార్తీక పౌర్ణమి రోజున జ్వాలా తోరణం, అలాగే 25 లక్షల దీపారాధన కార్యక్రమం అనేది చాలా వైభవోపేతంగా చేయడం జరుగుతుంది. ఆ యొక్క ప్రాంతాన్ని, ఆ యొక్క కార్యక్రమానికి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలన్నింటి నుంచి కూడా భక్తులు భారీగా విచ్చేసి ఆ యొక్క దీపార్చన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహం పొందుతుంటారు. అలాగే ఈ యొక్క కార్తీక మాసం నెల రోజులు కూడా దీక్ష అంతా కూడా పూర్తయిన తర్వాత అమావాస్య రోజున హోమం చేసి ఆ హోమ కార్యక్రమంతో ఈ యొక్క కార్తీక మాసం అనేది ముగించడం జరుగుతుంది. పూల పాడ్యం నాడు కూడా విశేషంగా భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క కోనేటి దగ్గర దీపాలు అవి వెలిగించుకొని బ్రాహ్మణులకి స్వయం పాకాలు ఇవన్నీ ఇచ్చి ఆ యొక్క భక్తులు ఉన్నటువంటి గ్రామ ప్రజలు అలాగే ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చి స్వామివారి యొక్క
శివాయ. మాది పెదేతపాలెం అండి. ఇక్కడ వైజాగ్ మొత్తం మీద, వైజాగ్ జిల్లా మొత్తం మీద ఎక్కడ ఈ జ్యోతిర్లింగాలు ఇలాగా ఉండడం కూడా మేము ఎక్కడా చూడలేదండి. ఇక్కడ మాత్రం అందరూ కుటుంబం సభ్యులతో అందరూ వచ్చి ఇక్కడ అభిషేకాలు చేసుకోవచ్చు. ఇక్కడ పంతులు గారు అందరూ మన చేతులతోటి అభిషేకం చేస్తారండి. ఇక్కడ మాకు చాలా సంతోషంగా ఉంది. ఎక్కడైనా శివాలయంకి వెళ్తే దూరం నుంచి చూసి అభిషేకం ఇలా నమస్కారం పెట్టేసుకొని వచ్చేయడం. ఇక్కడ అలా కాదు, మా చేతులతోటి మాకు చేస్తున్నారు. చాలా సంతోషం, ఆనందంగా ఉందండి.